అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి తినడానికి స్పైసీ స్పైసీ పుల్ల పుల్లగా ఉండే రుచికరమైన చాలా రోజులు నిల్వ ఉండే పచ్చిమిర్చి నిమ్మకాయ పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. కావలసిన పదార్థాలు: ఒక పదిహేను నిమ్మకాయలని ఆవిరి మీద ఉడికించి చల్లారిన తర్వాత శుభ్రంగా తడి లేకుండా దానిలోకి ఒక యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఫ్లేమ్ని సిమ్ చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, అర స్పూన్ వాము, ఏడెనిమిది మిరియాలు వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన దానిలో రెండు ఎండుమిరపకాయలు, ఒక పావు స్పూన్ షాజీరా వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత చల్లారడానికి పక్కన పెట్టి బరగ్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి గింజలన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలని రౌండ్గా చిన్న ముక్కలుగా తరుక్కొని వాటిని కూడా పక్కన ఉంచిన తర్వాత ఇలాగ గ్రైండ్ చేసుకున్న నిమ్మకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో ఒక స్పూన్ నూనె వేసి అర స్పూన్ కలోంజీ వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కలోంజీ వేగిన తర్వాత దానిలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలన్నిటినీ వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగుతున్న దానిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలన్నిటినీ వేసుకుని దాన్ని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నందుకు నిమ్మ తొక్కల్లో ఉన్న చేదు తగ్గుతుందండి. రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత పచ్చడికి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన పచ్చడిని పక్కన పెట్టి స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేడైన తర్వాత దానిలో ఒక చిన్న స్పూన్ ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపుని తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి.
దీనిలో ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకోవాలి. కావాలంటే బెల్లం పెంచుకోవచ్చండి క్వాంటిటీ. ఇలా వేసిన దాన్ని బాగా కలుపుకుని దానిలో రెండు నిమ్మకాయల రసాన్ని కూడా పిండుకోవాలి. అలానే చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసి బాగా కలుపుకొని ఒకరోజు ఉంచిన తర్వాత గుమగుమలాడే నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా మంచి పులుపు కారంతో ఉండే ఈ పచ్చడితో అన్నం మొత్తం తినేయచ్చు. ఈ పచ్చడి చపాతీ, పూరి, పుల్కా అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా చేసి రుచి చూసి ఎలా ఉందో నాకు ఒక కామెంట్, ఒక లైక్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి, కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.